శబ్బాస్ మీద శబ్బాసు, సవాల్ మీద సవాల్. బాగుంది బాగుంది. ఏమయ్యా సుధాకర్, మీ ఫ్రెండ్ కృష్ణ భలే పని చేశాడయ్యా. తను కూడా సంపాదించి చూపిస్తానని ఆ విజయ ఆడతొడ కొట్టేసిందంట.
అవును, ప్రతిదానికి క్వశ్చన్ చేస్తే వాడెందుకు ఊరుకుంటాడు?
ఉరుకోకూడదు, మా బాగైంది బాగైంది, ఎదిరి పడిపోద్ది.
ఏమండి, మొగుడు పెళ్ళాల గొడవలు వీధిలో కింద కడిగి తెస్తారు.
నువ్వు నోర్మయ్, లేకపోతే ఆ బెడ్రూమ్ స్టిక్కర్ వేసినట్టే నీ నోటికి కూడా స్టిక్కర్ వేసేస్తాను, సైలెంట్ అయిపోతావు. అసలు ఆ కృష్ణమూర్తి చేసినట్టే ప్రతి మగాడు చెయ్యాలి. వాగే ఆడదాన్ని నోటికి పెట్టేయడం అంటే ఇదే.
బాగా చెప్పావు. మగాడిని ఎదిరించి బతికి బట్ట కట్టిన ఏ ఆడది ఇంతవరకు ఏ స్క్రిప్ట్ లో లేదు.
అందుకే ఆ దేవుడు మగాడికి మూతి మీద మేసం పెట్టాడు, ఆడదానికి వెనకాల జడెట్టాడు.
ఆపండ్రా. ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను తెగ రెచ్చిపోతున్నారు? ఏదో పెళ్ళాం మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తూ ఆ ఆడదాని సొమ్ము తినేవాడివి నువ్వు ఒక మొగాడివి. కట్నం ఇవ్వలేదని 10 ఏళ్ల నుంచి బెడ్రూమ్ స్టిక్కర్ కూడా తీని నువ్వు మొగాడివో కాదో కూడా నీకే తెలియదు. నీకొక మీసం, దానికి ఒక రంగు. అబ్బా, ఏ మొగాళ్ళయ్యా మీరు? ఏమిటయ్యా మీ మొగాళ్ళ గొప్పతనం? మీరు చేసే ఏ పనులైనా మేం చేయగలం, మేం చేసే పనులు మీరు చేయండి చూద్దాం.
ఎందుకు చేయం? చేస్తాం.
అలాగా 9 నెలలు బిడ్డను మోసి కనండి.
గొప్ప దెబ్బ తినేసాం.
ఇంకెప్పుడు మా విజయం తక్కువ చేసి మాట్లాడకండి. ఆవిడ పేరులోనే ఉంది విజయం.
సవాల్ చేస్తుందా సవాల్? ఇప్పుడు తెలుస్తుందిరా, వీధిన పడుతుంది. సరే, ఇంతకీ ఏం పని మీద వచ్చావు?
నాన్న, అరుణ రియల్ ఎస్టేట్స్ అని చాలా మంచి కంపెనీ. దాని ఓనర్ నాకు మంచి ఫ్రెండ్. దాన్ని మనకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాడు.
Very good. అన్నట్టు తమ్ముడు చదువైపోయిన తర్వాత వాడిని కూడా దాంట్లో జాయిన్ చేసామనుకో, వాళ్ళ లైఫ్ సెటిల్ అయిపోతుంది.
అలాగే తప్పకుండా. కానీ దాన్ని అగ్రిమెంట్ చేసుకోవాలంటే 5 లక్షలు అడ్వాన్స్ కట్టాలి. మీరు సైన్ చేస్తే మన ప్రాపర్టీ మీద కోఆపరేటివ్ బ్యాంక్ లోన్ ఇస్తున్నారు.
పేపర్స్
ఇవిగో.
ఏమండి, చదివి మరీ పెట్టండి.
ఏమిటి సలహాలు ఇవ్వటం మొదలు పెట్టారు? కోడలను చూసి మీరు నేర్చుకుంటున్నారా? ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడ ఉండండి, వెళ్ళండి లోపలికి.
చూడమ్మా, జరిగిన దానిలో నీ తప్పు లేదని తెలుసు. అలాగని అల్లుణ్ణి తప్పు పట్టలేవు. అందుకని నువ్వే ఒక అడుగు వెనక్కి తగ్గితే మంచిది.
భర్త మాట వినటం ఓడిపోవటం కాదమ్మా. మగాడేది మాట్లాడినా అందరూ సమర్థిస్తారు. ఆడది పెద విరిచినా పొగరంటారు. నువ్వు పంతాలకు పోవద్దమ్మా.
నాన్న, నాకు కొంచెం డబ్బు కావాలి, సర్దగలరా?
దానికే ఉందమ్మా, తప్పకుండా ఇస్తాను.
ఎక్కడి నుంచి ఇస్తామండి? పైన పోర్షన్ వేస్తున్నాం, అది ఇంతవరకు పూర్తవనే లేదు. ఇక ఇస్తే ఇల్లం ఇవ్వాలి. ఇల్లమ్మేసి అమ్మాయికి పుట్టిల్లు లేకుండా చేస్తారా? ఆలోచించండి.
అవునవును,
పర్వాలేదు నాన్న, వెళ్ళొస్తాను. అమ్మా, నీ మాటకు విలువిచ్చే భర్త నీకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వెళ్ళొస్తాను నాన్న.
ఏంటి, దానికి డబ్బు ఎందుకు ఇవ్వకుండా చేశావు?
ఇప్పుడు మనం దానికి డబ్బిస్తే దాన్ని మనం వెనకేసుకొస్తున్నామని అల్లుడు అనుకుంటాడు. రేపు వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెరిగితే మనం సర్ది చెప్పడానికి అవకాశం ఉండదు. అందుకే వద్దన్నాను.
అదలా దిగులుగా వెళ్ళిపోతుంటే నా మనసు బాధగా ఉందండి.
నేను మీతో కొంచెం మాట్లాడాలి.
ఏంటి ఇంత ఇంత ఇంత?
అబ్బా, మీతో మాట్లాడడం కంటే ఊరుకోవడం మంచిది.
అయితే ఓ పని చెయ్యి. అదిగో ఆ కుర్రాడు టచ్ చేసుకున్నాడు, వాడితో మాట్లాడమే. రావే, ఇదో మావాడు మాట్లాడుతుంట.
ఏంటండి మీరు మంచి చెడ్డ లేకుండా? నేను మిమ్మల్ని ఓ విషయం అడగాలి.
ఏంటి? టైం వేస్ట్ చేసుకో, వేస్ట్ చేసుకో.
మన విజయ లేదండి?
ఉంది వాళ్ళ ఇంట్లో.
పాపం చాలా కష్టాల్లో ఉందండి.
ఆవిడ కష్టాల్లో ఉండటం వెళ్ళిపోతున్న కష్టాల్ని ఓ కష్టాలు రెండు రెండు అని కేకేసుకుంది.
ఓ 10,000 హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను.
10,000? నీకేమైనా బ్రెయిన్ ఉందా? సాటి స్త్రీ హృదయాన్ని అర్థం చేసుకునేది ఇదేనా నువ్వు? 10,000 కదా, ఒక 50,000 ఇచ్చే సరిపోద్ది. ఎందుకంటే ఆ 50,000 తీసుకెళ్లి ఆ ఆయన డామినేట్ చేసి యదవం చేసి తొక్కేస్తుంది. ఆ విషయం వచ్చి నీకు చెప్పుద్ది, నువ్వేమో నన్ను యదవం చేసి కాలు కింద వేసి తొక్కుదు. కానీ అందుకేగా అందుకేగా పైసా పైసా ఇచ్చావంటే సూటిగా ముక్కు మీద గుద్దుతా.
ఎందుకు చెప్తున్నానో వినండి.
ఏంటి ఏంటి వాయిస్ రైజ్ చేస్తున్నావంటే? నేను చెవిటండి, ఇక్కడ వాళ్ళందరూ అనుకోవాలా?
చొట్ట అనుకున్నాను, చెవుడు కూడా ఉందండి.
నువ్వు అక్కడే ఉండరా, కదలొద్దు. ఎరా ఎరా, నీకు నా గొడవలు నీకెందుకురా? నా గొడవలు నీకెందుకురా? దారిలో పోయేవాడు పోక పిచ్చి వాళ్ళు చంపేస్తాను. చూసాడు చూసావాడు ఏమవుతాడు? ఏంటే నిన్ను నిన్ను
విజయ్ ఇట్రా, మొదటి కొబ్బరికాయ నువ్వు కొట్టు. విజయ, మన మధ్య కాంపిటీషన్ మనసులో పెట్టుకోకుండా నేను పైకి రావాలని మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టి ఈ కొబ్బరికాయ కొట్టు.
ఏ ఆడది తన మొగుడు ఓడిపోవాలని కోరుకోదు. మీరు చెప్పకపోయినా నేను కోరుకునేది అదే.
పువ్వు వచ్చింది. ఇంకా నువ్వు జనం చెవిలో పువ్వు పెట్టచ్చాయి.
అదేంటంటే ఎలా అంటారు?
నేను అలాగే అంటాను. రియల్ ఎస్టేట్ బిజినెస్ లో రియాలిటీ అంతే కదా. మన సైట్ పక్కన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది అంటారు, ఒక చెవిలో పువ్వు పెడతారు. వెనకాలే నయాగారా ఫాల్స్ వస్తుందంటారు, రెండో చెవిలో పువ్వు పెడతారు. పక్కనే బిల్గేట్స్ ఇల్లు వస్తుందంటారు, రెండు చెవుల్లోనూ పూలు పెడతారు. హైదరాబాద్ లోనే సైట్ అంటారు, మ్యాప్ లో చూస్తే పక్కనే ఉంటది, వెనక్కి మైళ్ళు మైళ్ళు వెళ్ళగా వెళ్ళగా స్టువర్టుపురం పక్కన ఉంటది.
అయ్యి బాబు, మొత్తం దొబ్బేస్తారు కదా.
బాబాయ్, ఇప్పుడు జోకులేంటి?
అలా జోక్ కాకూడదనే చెప్తున్నానమ్మా. అల్లుడు, ఇంకా నువ్వు గుంటలో పడిపోకుండా, బురదలో జారిపోకుండా నీవు 3 ప్లాట్లు, పక్కాడి 6 ప్లాట్లు కలిపమ్మేసి అమెరికా కప్పించే స్థాయికి ఎదుగు. ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడదుంటుంది. ఎందుకో తెలుసా? మగాడు జారి గుంటలో పడిపోకుండా కాలర్ పట్టుకుని వెనక్కి లాగడానికి. నేను ఎప్పుడు అలా చెప్తాను.
వెల్ మిస్టర్ కృష్ణ, ఈ శుభ సందర్భంలో మీకు గ్రాండ్ గా పార్టీ ఇస్తున్నాం. Come on, let us celebrate.
ఏమండి లేవండి. ఏమండి?
ఏంటి?
9 అయింది, ఆఫీస్కి వెళ్ళరా?
ఇదివరకైతే ఆ పాడ్ ఆఫీస్కి కూలి పని కోసం పొద్దున్నే టెన్షన్గా లేవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు నా ఆఫీసు నేనే కింగ్ని. నా ఇష్టం వచ్చినప్పుడు వెళ్తాను, నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను.
ఆహా, నాకేం తెలుసు, నేను అలా అనుకోలేదులేండి. మీ ఆఫీస్కి మీరే లేటుగా వెళ్తే మీ స్టాఫ్ మీకన్నా లేటుగా వస్తారు, అందుకని అందరికన్నా ముందు సీట్లో మీరే ఉంటారేమో అని అనుకున్నాను.
ఏంటి మన మధ్య ఉన్న టెంపో మర్చిపోయి ఉచిత సలహాలు ఇస్తున్నావు?
మన మధ్య ఓ ఆడది మగాడిగా పంతమే కాని భార్యాభర్తలుగా కాదు. ఆ పొద్దునెవరో మీకు వాసు అని అతను ఫోన్ చేశాడు, నెంబర్ 6690089. తర్వాత ప్రకాష్ అని అతను ఫోన్ చేశాడు, JTM 13845. Ramarao phone చేశారు, 6624541. తర్వాత గోపి ఫోన్ చేశాడు, 3334536. తర్వాత భాస్కర్ ఫోన్ చేశాడు, మీతో ఏదో పర్సనల్ గా మాట్లాడాలట, లేచిన తర్వాత ఫోన్ చేయమన్నాడు.
హలో, మెమరీ పవర్ బాగానే ఉన్నట్టుంది. నువ్వు ఎలాగో ఏ బిజినెస్ చేయలేవు కాబట్టి నా దగ్గర సెక్రటరీగా జాయిన్ అయిపో. నెలకు 4000 రూపాయలు జీతం ఇస్తా, ఓకేనా?
ఆఫ్టర్ ఆల్ 4000? 4000 మా వారి షోకులకు కూడా సరిపో. పైగా మా వారికి ఇలాంటి బోడి ఉద్యోగాలు నచ్చవు. ఆయనకు ఉద్యోగం చేయడం ఇష్టం లేకే బంగారం లాంటి ఉద్యోగాన్ని కూడా మానేశారు. అలాంటిది ఆయన పెళ్ళా ఉద్యోగం చేస్తే ఆయనకి ఎంత పరువు తక్కువ, ఎంత టెంపో తక్కువ.
ఒకటో తారీఖు రాని టెంపో ఏంటో తెలిసిపోద్ది.
ఇప్పుడు తేనె పట్టును రెచ్చగొడితే ఒళ్ళే వాచిపోద్ది, ఆడ పట్టును రెచ్చగొడితే బతుకు వాచిపోద్ది.
అయిపోయి మీరు ఎప్పుడు వచ్చారు?
నేను ఎలా చెప్తాను, స్నానం చేసి టిఫిన్ చేస్తాను.
నీళ్ళు రావట్లేదు, వెళ్ళండి.
సరే.
ఈడొకడు.
అమ్మ విజయ, మా ఇంట్లో సాయంత్రం బారసాల, మా అమ్మాయికి పేరు పెడుతున్నావు, నువ్వు తప్పకుండా రావాలి.
రండి. వస్తానండి
ఎందుకమ్మా పేరు పెట్టడం? ఆడపిల్లకి పేరు పెట్టడం అనవసరం.
అదేంటండి అలా అంటారు?
మీరు పుట్టినప్పుడు మీ అమ్మా నాన్న ఏమని పిలిచారు?
పాప అనేవాళ్ళు, అమ్మాయి అనేవాళ్ళు, ఒసై అని పిలుస్తారు, అమ్మ అంటారు, అమ్మమ్మ నానమ్మ అంటారు.
పెరిగిన తర్వాత పెళ్ళయ్యాక మీ ఆయన, పుట్టిన పిల్లలు, మనవలు మనవరాళ్ళు, అత్త మరదలు వదిన మేనగోళ్ళు మేనత్త ఒసే ఏమి ఉష్యు అని సమాజం ఆడదానికి పెట్టిన పేర్లుండగా ప్రత్యేకంగా పేరు ఎందుకమ్మా బారసాల ఖర్చు?
అదేంటండి అలా అంటారు?
నేను అలాగే చెప్తాను, మీరు పేరు పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. నా కాళ్ళకి దండం పెట్టుకోండి, అక్షంతలేస్తాను.
బాబాయ్.
అలాగే.
Excuse me, నేను మేనేజర్ గారిని కలవాలి.
Yes madam. మీ పేరేంటండి?
విజయ.
ఏం పని మీద వచ్చారు?
లోను కోసం అండి.
లోన్ కోసం అంటే సార్ వెయిట్ చేయమంటున్నారు.
రాజయ్య, బ్రీఫ్ కేసు తీసుకెళ్లి కార్లో పెట్టు.
అలాగే సార్.
సార్, మీకోసం ఇందాకటి నుంచి వెయిట్ చేస్తున్నాను.
మీరు మిసెస్ కృష్ణ కదా?
అవును సార్.
సారీ, విజయ అంటే ఫోన్లో ఎవరు అనుకున్నాను. ఏంటి?
నేను క్యాటరింగ్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను.
ఓకే.
నాకు 50,000 లోను కావాలి సార్.
లోనా? Sure. Mister Murthy, come on.
Yes sir.
Madam గారికి RF 298 ఆ అప్లికేషన్ ఇవ్వండి.
Okay sir.
రేపు మీరు అవి పూర్తి చేసి మాకు ఇక్కడ ఇచ్చేసేయండి, ఓకేనా?
Okay sir,
రండి madam.
thank you sir, thank you very much, thank you.
Welcome. Okay. Hello Krishna, నేను మీ మిస్సెస్ని బ్యాంకుకు పంపించే ముందు ఫోన్ చేయొచ్చు కదా? సారీ, గుర్తుపట్టలేదు. లోన్ కోసం వచ్చింది. ఫారమ్స్ ఇచ్చి పంపించాను. నీ సంతకం షూరిటీగా పెట్టి పంపిస్తే నేను వారం రోజుల్లోగా శాంక్షన్ చేయిస్తాను.
ఏంటి బ్యాంకుకి లోన్ కోసం వెళ్ళావంట?
అవునండి, ఇస్తామన్నారు.
ఇస్తారు ఇస్తారు, why not. విజయ, పునాది లేకుండా ఇల్లు నిలుస్తుందంటావా?
అసలు ఇల్లే లేకపోతే పునాదికి కూడా విలువ ఉండదు కదండి.
ఓ, ఆ టెంపోలో వచ్చావా? ఇప్పుడు నేను సంతకం పెట్టకపోతే నువ్వు పెట్టుకోబోయే లోన్ అప్లికేషన్ కూడా విలువ ఉండదు తెలుసా? నేను గ్యారంటీ సంతకం పెడితేనే నీకు లోన్ ఇస్తామని బ్యాంకు మేనేజర్ ఫోన్ చేసి చెప్పాడు. పెళ్ళంగా కాకపోయినా ఒక ఆడదానిగా జాలిపడి సంతకం పెడతానులే. కానీ మన ఒప్పందం ప్రకారం నేను నీకు సంతకం చేస్తే నువ్వు ఓడిపోయినట్టు అవుతుంది. చేతకాదు అని నా ముందు తల దించుకోవాల్సి వస్తుంది.
మీరు సంతకం పెట్టక్కర్లేదు. మీరు గ్యారంటీ సంతకం పెట్టాలని మేనేజర్ నాకు అక్కడే చెప్పుంటే ఈ ఫామ్స్ ఇక్కడ దాకా తెచ్చేదాన్నే కాదు.
టెంపో తగ్గించు. మొగుడు గ్యారంటీ లేకపోతే ఏ బ్యాంకు పెళ్ళానికి అప్పు ఇవ్వదు.
మొగుడిగా నా బతుక్కి గ్యారంటీ ఇవ్వలేని మీరు మగాడిగా బ్యాంకుకి గ్యారంటీ ఇవ్వడం ఎందుకులేండి?
అంటే నా అవసరం నీకు లేదా?
ఉన్నా అవసరం లేదులేండి.
<laughs> హలో, మన ఒప్పందం ప్రకారం నువ్వు ఇంకా సంపాదించట్లేదు అంటే ఇప్పుడు నువ్వు తింటున్న ఈ తిండి నాది, తినకూడదుగా.
చాలా thanks. ఈ ముద్ద నోట్లో పెట్టుకోకముందే చెప్పారు.
హే, చెయ్యగడిగేస్తున్నావు ఏంటి? జోక్గా అంతే, నా మాట నిన్నే.
ఈసారి వాయుదేవుణ్ణి తలచి తుఫాను బీభత్స భీమసేనుడిలాంటి బిడ్డను కంటాను. ఓం వాయుదేవాయ నమః. ఓం వాయుదేవాయ నమః. వచ్చారా స్వామి?
తలచితివిగా వచ్చి తిని.
స్వామి, ఏమిటిలా బక్కగా ఉన్నారు? మీ వల్ల భీమసేనుడు అంత బలవంతుడు కుంతికి ఎలా పుట్టాడు?
భీముడంత బలంగా పుట్టడం వల్లే నా బలం అంతా వాడికి పోయి నేను ఇలా బక్కగా అయ్యాను.
మీరు గాలిదేవుడు కదా, మీకు చెమటలు పడుతున్నాయేంటి?
ఆనాడు కుంతి తర్వాత మళ్ళీ నన్ను ఎవ్వరూ పిలవలేదు. ఇప్పుడు నువ్వు పిలిచేసరికి కుచి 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 హోతా హై అయ్యి వాయువేగ మనోవేగాలతో వచ్చేసరికి ఈ చెమట పట్టింది. కుచి కుచి హోతా హై.
ఉండండి, ఫ్యాన్ వేస్తాను.
అయ్యో, ఇదేంటి స్వామి, మీరు ప్రచండ వేగంతో వేస్తే పెను తుఫాన్లు వచ్చి కొండలే కూలిపోతాయి. అలాంటిది ఈ ఫ్యాన్ గాలికి మీరు పడిపోయారండి స్వామి.
ఎయిర్ పొల్యూషన్ వల్ల ఊపిరితిత్తులు దెబ్బతిని వీక్ అయ్యాయి.
మీ హెల్త్ ప్రాబ్లం గురించి నాకెందుకు గాని నాకు సుడిగాలాంటి ఒక బిడ్డను ప్రసాదించండి. వాడికి ముద్దుగా గాలిగాడని పేరు పెట్టుకుంటాను. బిడ్డ గాలి వీచండి.
నేను వీక్ అవడం వల్ల భీముడంతటి వాడు పుట్టకపోవచ్చు.
భీముడో గీవుడో, నాకు బిడ్డ పుడితే చాలు.
అయితే సరే, నా మనసులో నేను టింగ్ టింగ్ అంటాను. నీ మనసులో నువ్వు 9 సార్లు ఏ అంతరాయం లేకుండా కుంతి మంత్రం చదువుకో. టింగ్ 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 టింగ్. ట్రింగురాయం.
హలో, నేను ఫ్రెండ్ ఇంటికాడ నుంచి మాట్లాడుతున్నాను. ఫ్రీ ఫోన్ లేక సేపు. అయ్యో బాబోయ్, ఫోన్లో ఇంత గాలి దుమారం కొట్టేసిందేంటి?
అంతరాయం, నిష్క్రమిస్తున్నాం.
వెళ్ళిపోయావా?
Hi
Hi Vijay, what a pleasant surprise. రారా. ఏంటిలా దారి తప్పొచ్చావు?
దారి తప్పి కాదే, వెతుక్కుంటూ వచ్చాను.
సర్లే గాని కబుర్లేంటో చెప్పు. మీ వారిని ఎలా వేపుకు తింటున్నావు?
అది సరే గాని చిత్ర, నేను నిన్నొకటి అడగాలని వచ్చాను.
ఎగ్జాక్ట్లీ 4 o'clock నేను అక్కడ ఉంటాను. అలాగే, షూర్, అలాగే చేద్దాం.
రావే, మా వారిని ఇంట్రడ్యూస్ చేస్తాను.
Okay,
Meet my husband mister Raghu. ఇది నా best friend Vijay.
Hello.
Hello Chitra, ఒకసారి లోపలికి రా.
మా ఆయన కాళ్ళలో చక్రాలుంటాయి, ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండరు. ఎప్పుడు busy busy busy.
Chitra please come.
1 second.
Okay.
ఏంటండి?
బీరువాలో 5,000 ఏమయ్యాయి?
నిన్న మీ చెల్లెలు వచ్చింది, ఇంట్లోకి అవసరం అంటేను ఇచ్చాను.
అవసరానికి ఇచ్చావనో, నా చెల్లెలకి ఇచ్చావనో, నీ తమ్ముడికి ఇచ్చావన్నది కాదు, నాకు చెప్పి ఇచ్చావా అని.
అది కాదండి.
Don't do again. ఇంకెప్పుడు ఇలాంటి డెసిషన్ తీసుకోకు. Mind it.
<laughs> Vijay, ఏం తీసుకుంటావు చెప్పు? Coffee, cool drinks?
ఏం వద్దు.
ఏదో అడగాలన్నావు?
ఏం లేదే, ఊరికే నిన్ను చూసి వెళ్దామని వచ్చానంతే. నేను వెళ్తాను.
విజి, నా మీద ఒట్టే, ఏదో అడగాలని వచ్చావు, చెప్పు.
నాకు 50,000 కావాలి, అడగడానికి వచ్చాను, ఇస్తావా?
జోక్ చేకే, విషయం ఏంటో చెప్పు.
చిత్ర, నీకో విషయం తెలుసా? ఇదివరకు అద్దంలో నా మొహం చూసుకుంటే నాలాగే కనిపించేది. ఈ మధ్య అదేంటోనే చాలా మంది ఆడవాళ్ల మొహాలు నాలా కనిపిస్తున్నాయి. ఎందుకంటావ్? ఏమో, వస్తానే.